Telugu ప్రేక్షకులతో పాటు పాన్ ఇండియా సినీ ప్రేమికులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం devara. భారీ అంచనాల నడుమ రూపొందించిన ఈ సినిమాలో NTRకు జోడీగా janhvikapoor నటించగా కీలకమైన పాత్రలో బాలీవుడ్ స్టార్ నటుడు సైఫ్ అలీఖాన్ కనిపించబోతున్నారు. సినిమాను దర్శకుడు koratala siva ఎక్కడా రాజీ పడకుండా అద్భుతంగా చిత్రీకరించాడు అంటూ యూనిట్ సభ్యులు చెబుతున్నారు. ntr సోదరుడు కళ్యాణ్ రామ్ ఇంకా koratala siva సన్నిహితుడు మిక్కిలినేని సుధాకర్లు కలిసి దేవరాను దాదాపుగా 300 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. అందుకు తగ్గట్లుగానే సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తుంది. యుఎస్లో ఇప్పటికే $2 మిలియన్ అడ్వాన్స్ బుకింగ్ ద్వారా రాబట్టిన ఈ సినిమా ముందు ముందు తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైన తరువాత సంచలన వసూళ్లు సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ntr సోలో హీరోగా నటించిన ఏ సినిమాకు రానంత హైప్, క్రేజ్ ఈ సినిమాకు వచ్చిన కారణంగా వసూళ్లు అదే స్థాయిలో ఉంటాయనే నమ్మకమును ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. చరణ్తో ntr చేసిన RRR cinema వల్ల పాన్ ఇండియా స్టార్డమ్ను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. అందుకే devara సినిమా కోసం ntr భారీ మొత్తంలో పారితోషికమును అందుకున్నట్లు సమాచారం అందుతోంది. సాధారణంగా చిత్ర యూనిట్ సభ్యులు, నిర్మాతలకు సంబంధించిన వారు ఎవరు నటీనటులు, సాంకేతిక నిపుణులు తీసుకునే పారితోషికం గురించి చెప్పరు. ఒకవేళ చెప్పినా అది ఎంతవరకు కరెక్ట్ అనేది చెప్పలేం. కానీ కాస్త అటు ఇటుగా మీడియాలో ప్రచారం జరిగే మొత్తంకు స్టార్స్ పారితోషికం ఉంటుంది. ఇప్పుడు ntr devara సినిమాకి తీసుకున్న పారితోషికం గురించి ఆసక్తికర ప్రచారం జరుగుతోంది. ntr ఈ సినిమా కోసం 75 కోట్లను పారితోషికంగా తీసుకున్నాడట. అంతేకాకుండా లాభాల్లోనూ కొంత వాటాను తీసుకోబోతున్నాడు. ఇక దర్శకుడు koratala siva గత చిత్రం ఆచార్య నిరాశపరిచిన ఈ సినిమాకు గాను 30 కోట్ల పారితోషికం తీసుకున్నాడట. హీరో, దర్శకుడి పారితోషికం కలిపి దాదాపు 100 కోట్లు ఉండగా హీరోయిన్ పారితోషికం కూడా భారీ స్థాయిలో ఉందని, తెలుగు హీరోయిన్స్లో స్టార్ హీరోయిన్స్ తీసుకునే స్థాయిలో జాన్వీ కపూర్కి ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. హిందీ సినిమాలకు 3 కోట్ల నుంచి 4 కోట్ల పారితోషికం తీసుకునే జాన్వీకి devara మేకర్స్ 5 కోట్ల పారితోషికం ఇచ్చారట. ఇప్పటి వరకు janhvikapoor తీసుకున్న రెమ్యునరేషన్లో ఇదే అత్యధికంగా తెలుస్తోంది. ఇటీవల చరణ్ మూవీకి కమిట్ అయిన janhvikapoor మరోసారి అదే మొత్తం పారితోషికంకు కమిట్ అయినట్లుగా తెలుస్తోంది. devara 2కి అందరికీ అదనంగా అప్పటి మార్కెట్ను బట్టి పారితోషికం ఉంటుందని సమాచారం అందుతోంది.